అందరికీ శుభోదయం. ఈరోజు మన వీక్లీ వర్క్షీట్లో ఇంగ్లీష్ వర్క్ బుక్ని పిల్లలతో రాపిద్దాం. పిపి వన్ పేజీ నెంబర్స్ యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు. పిపి టూ పేజీ నెంబర్స్ యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు. ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు. రండి చూద్దాం.
ఈ రోజు మనము ఎస్ అనే అక్షరాన్ని నేర్చుకుందాం. ఓకేనా? నేర్చుకుందామా? ఈ విధంగా ఉంది. ఈ అక్షరాన్ని మనము ఎస్ అంటాం. ఏమంటాము? ఏమంటాము? నిఖిత ఇక్కడ చూడన్న, ఏమంటాము? ఎస్ లోన మనకి కొన్ని పదాలు వస్తాయి అన్నమాట. ఆ పదాలను గురించి ఈ రోజు మనము నేర్చుకుందాం. ఓకేనా? ఆ ఎస్ అంటే సన్. సన్ అంటే మనకి సూర్యుడు కదా. మనం ఉదయం లేస్తేనే మనకి సూర్యుడు వస్తాడు కదా. వస్తాడా రాడా? సూర్యుడు వస్తేనే మనకి వెలుతురు వస్తుంది. వస్తుందా? ఆ అందుకనే మనము సూర్యుని ఇంగ్లీష్ లోనే మనం సన్ అంటాం. ఏమంటాము? ఏమంటాము? ఉదయం లేస్తూనే స్నానం చేస్తామా? చేస్తామా? చేస్తాం కదా. దేని సోప్తో చేస్తాం. ఏంతో చేస్తాము? సోప్ అంటే సబ్బు. సోప్ అంటే ఏంటిది? సోప్ అంటే ఏంటిది? ఇక్కడ వచ్చేసి స్క్వైరల్. స్క్వైరల్ అంటే ఉడుత. స్క్వైరల్ అంటే ఎస్తో మనకు వచ్చేసి స్క్వైరల్ వచ్చిందా? ఆ ఇక్కడ వచ్చేసి మనము ఏముందిడా? సైనల్. దీన్ని మనము సైనల్ అంటాం. ఏమంటాము? ఇక్కడికి వచ్చి మనము ఇక్కడ మనకి చిన్నగా ఉంది ఎస్, అవునా? ఇక్కడ ఎంత ఉంది? బిగ్ సైజ్ ఉంది కదా. బిగ్ సైజ్ ఉందా? కాబట్టి ఇక్కడ కూడా మనము ఈ చుక్కల్ని ఇలా కలుపుతూ రంగులు వేద్దాం. వేద్దామా? మళ్ళీ కలుపునా? మళ్ళీ కలుపు. ఎస్ అనే ఎస్ అనే అక్షరంతో కొన్ని పదాలను నేర్చుకుందాం. నేర్చుకుందామా?
ఇక్కడనేమో ఎస్ అనే అక్షరంతో సన్. ఇక్కడేమో ఎస్ అనే అక్షరంతో స్నేక్. ఇక్కడేమో ఎస్ అనే అక్షరంతో సోప్. ఇక్కడేమో ఎస్ అనే అక్షరంతో సాల్ట్. ఇక్కడేమో స్టార్. ఉన్నాయా? ఆ, ఇక్కడ ఇక్కడ మార్గం గుర్తు రెడ్ రెడ్తో మనకు ఒక బాణం గుర్తుంది. ఈ బాణం గుర్తుని ఏం చేయాలి మనము? ఈ విధంగా చుక్కలని కలపాలి. కలపండి అందరూ. రండి రండి అన్న. ఇక్కడ ఇది ఇది ఇది.
ఇక్కడ ఉన్న అంగన్వాడీ కార్యకర్త పిల్లలతో వర్క్ బుక్ను చాలా చక్కగా రాపిస్తున్నారు కదా. పిల్లలు కూడా టీచర్ చెప్పిన సూచనలు అనుసరిస్తూ వర్క్ బుక్ని చాలా చక్కగా రాస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మన అంగన్వాడీ కేంద్రంలో ఉన్న పిల్లల చేత కూడా ఇంగ్లీష్ వర్క్ బుక్ని రాపిద్దాం. Thank you.